హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. సో వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్టు చేస్తారని ఆశిస్తున్నాను. సో ఈ వీడియో నిన్న మనం చేసినటువంటి వీడియో శ్రీరాంపురం వజ్రాల కొండ పూర్తి వీడియో అని చెప్పేసి ఒక వీడియో రిలీజ్ చేశాం కదా, దానికి పార్ట్ టూ వీడియో అన్నమాట. ఈ శ్రీరాంపురం కొండ మీద ఏ ప్లేస్లో ఎక్కువగా హంటింగ్ జరుగుతుంది, ఎక్కడెక్కడ ఎట్లాంటి స్టోన్స్ దొరుకుతున్నాయని మీకు చూపించడం కోసమే ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలామంది అడిగారు బ్రో లొకేషన్ చెప్పండి అని చెప్పేసి అంటున్నారు. వాళ్ళ కోసం మళ్ళీ చెప్తున్నాను, లొకేషన్ పెట్టడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్. ఇదైతే ప్రజెంట్ వచ్చేసి పల్నాడు డిస్టిక్ నకిరేకల్ మండలంలో ఉంటుంది. ఇంతకంటే ఇంకా మీరు అర్థం చేసుకోండి, గూగుల్లో కొట్టుకున్నాకనే వస్తుంది కదా మ్యాప్లో. సో అదనమాట. ఇక్కడికైతే స్టార్టింగ్ మార్నింగ్ మార్నింగే వచ్చేసి సిక్స్ నుంచి నైన్ లోపు వచ్చేసి వెళ్ళిపోవచ్చు ఫ్రెండ్స్, ఎవరన్నా రాదలుచుకుంటే. తర్వాత అయితే పోలీసు వారు ఉంటారు ఖచ్చితంగా. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, పోలీసు వారు అయితే వస్తున్నారు, ఖచ్చితంగా వస్తున్నారు. నేను ఇది మార్నింగ్ వీడియో తీస్తున్నాను. సో ఇక్కడ ఎటువంటి స్టోన్స్ దొరుకుతాయి అనేది మీకు చూపించడం కోసం నేను మార్నింగ్ మార్నింగ్ వెళ్ళాను అనమాట. ఇక్కడికి వెళ్ళేసి వీడియో తీయడం జరుగుతుంది. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదైతే కొండ చివరికి వచ్చేసాం అనమాట మనం. ఈ కొండ చివరన కూడా ఈ క్రేన్ పెట్టి కదిలిచ్చారు కొంత. ఆ ప్లేస్లో కూడా ఎట్లాంటి స్టోన్స్ దొరుకుతున్నాయి అనేది చూపిద్దామని చెప్పేసి వచ్చాను అనమాట. సో ఇక్కడైతే ఏమీ కనిపించట్లేదు అంతగా. సో చూద్దాం, ముందుకెళ్దాము, ముందేమన్నా కనిపిస్తాయని చెప్పేసి. సో ఇక్కడ కూడా చూడడం జరుగుతుందన్నమాట. ఇక్కడైతే కొంచెం అటు ఇటుగా క్రిస్టల్స్ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. ఆ క్రిస్టల్స్ కూడా చూశారు కదా, చిన్న చిన్నవి. సో ఇటువంటి వాటిలో కూడా దొరికే అవకాశాలు ఉన్నాయి అనుకుంటున్నాను. దొరుకుతాయో లేదో తెలియదు, కానీ అట్లాంటి స్టోన్స్ అయితే ఇట్లా కనబడుతున్నాయి అనమాట, కొంచెం చిన్న చిన్నవి. సో ఒకసారి చూడండి ఎలా ఉన్నాయి ఇక్కడ స్టోన్స్ అనేది. సో చాలామందికి లొకేషన్ పెట్టండి లొకేషన్ పెట్టండి అని అంటున్నారు బ్రో. లొకేషన్ అయితే పెట్టడానికి ట్రై చేస్తాను. మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సో కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ ఇదిగో ఎటువంటి స్టోన్స్ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. ఈ స్టోన్స్ అయితే చూడడానికి డైమండ్ షేప్లో మెరుస్తున్నాయి చూడండి, మీకు కనిపిస్తుంది కదా, డైమండ్స్ లాగే మెరుస్తున్నట్టే ఉన్నాయి కానీ కానీ డైమండ్స్ అయితే కాదు, అట్లాంటికి వాటికి దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తుంది నాకు ఇవి.
ఇవి పూర్తిగా ఇంత సర్కిల్లో చూసిన తర్వాత కూడా ఈ ఒక్క చోటే నాకు ఇట్లా అనిపించింది అనమాట. కొంచెం చూడండి, అక్కడే కాదు కొంచెం కింద కూడా క్రిస్టల్స్ కొంచెం కనపడుతున్నాయి. ఆ క్రిస్టల్స్ మధ్య ఇట్లాంటి చిన్న చిన్నవి కనపడుతున్నాయి అనమాట. సో ఇటువంటి స్టోన్స్ కనపడ్డాయి ఫ్రెండ్స్ ఇక్కడ. సో ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మనం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పార్ట్ త్రీ కూడా తీద్దాం.